హాయ్ అండి, ఇక్కడ చూడండి, నేనైతే చాలా రోజుల తల చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎగ్ రైస్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే నెల రోజు తెలియదు కాబట్టి, మేము మాఘమాసం కాబట్టి అందుకని ఈ ఈరోజు అయితే చేసుకున్నాము ఎగ్ రైస్. చాలా అంటే చాలా సింపుల్గా పద్ధతిలో చేస్తున్నాను. ఎక్కువ మనం మసాలా వాడకుండా తక్కువ టైం తక్కువ దా ఉండే దాంట్లోనే మనము చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు గుడక ప్రాసెస్ అనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు అయితే ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మన గుడ్లు అనేది ఒకరు కొట్టుకొని ఒక గిన్నెలో ఇలా చిక్కగా మనము కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత నూనె వేడెక్కింది కదా, నూనెలో వేసుకుందామండి. ఇప్పుడు నూనెలో వేసుకున్నాక మంట మనం మీడియంలో మీడియంలో పెట్టేసుకొని మంట అనేది కొంచెం ఇట్లా కాల్చుకుంటూ ఉండాలండి. ఇట్లా బాగా కాల్చుకున్న తర్వాత మనం అటు ఇటు కొంచెం గెంటితో అనేది కలిపుకుంటూ ఉండాలండి. ఇట్లా కలిపుకున్న తర్వాత ఒక్కోసారి ఇప్పుడు మనము పొడి పొడిగా ఇలా చేసుకుంటూ ఉండాలండి. ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలంటే ఇట్లా మనం మధ్య మధ్యలో ఒకసారి కలిపుకుంటూ ఉండాలండి. ఈ గుడ్డు అనేది కొంచెం బాగా ఎర్రగా కాలుస్తే సరిపోతుంది. ఇట్లా పచ్చి పచ్చిగా కాలుస్తే సరి బాగుండదు, కొంచెం పచ్చి వాసన వస్తుంది. అందుకనేసి మనము ఎర్రగా అనేది కొంచెం లైట్గా ఎర్రగా వచ్చేదాకా ఇట్లా కలుపుకుంటా మనము కాల్చుకుంటూ ఉండాలి. ఇట్లా చూడండి, అలా మనము ఎక్కువ హై వేమ్లో పెట్టకుండా మంట అనేది మీడియంలోనేదే పెట్టేసుకొని ఇట్లా మనము గుడ్డు అనేది కొంచెం బాగా ఫ్రై లాగా చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఆ మాత్రం ఎర్రగా వచ్చింది కదా, అట్లా కొంచెం బాగా ఎర్రగా వచ్చే చాలు. ఇప్పుడు మనకు వీటికి నేను ఎక్కువ మసాలా అనేది యాడ్ చేయనండి. ఓన్లీ రెండు రకాలు మూడు రకాలు మూడు రకాలు అయితే వేస్తాను. ఇంకా ఎక్కువ మసాలా అనేది వేయను, ఎందుకంటే మా పిల్లలకి మసాలా అనేది ఎక్కువ మనము పిల్లలకి పెట్టకూడదు, వాళ్ళకి కడుపులో కొంచెం ఎఫెక్ట్ వస్తుంది. అట్లా ఎక్కువ మసాలా వేసి మనం పిల్లలకి ఎక్కువ పెట్టకూడదు. ఇంతలేక వాళ్ళకు గ్యాస్ ట్రబుల్ అట్లాంటివి రా రానియకుండా చూసుకోవాలి. అందుకే ఏటెళ్ళైనా మనము మసాలా అనేది తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే రెండు స్పూన్లు అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము ఆనియన్స్ ఒక మీడియం సైజ్ అయితే ఒకటైతే చాలు, చిన్నవి అయితే రెండు అయితే వేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకుందాము. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి వేసుకునే తర్వాత ఒకసారి బాగా వేయించుకోవాలండి. ఆనియన్ అనేది కొంచెం బాగా వేగాల. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ కొంచెం బాగా వేగిన తర్వాత మనకు కొంచెం మనకు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపుకుంటూ ఉండాలండి. ఆనియన్స్ అనేది ఇంకా కొంచెం బాగా లైట్గా వేగితే చాలు, మరి అంతగా అవసరం లేదు. ఇప్పుడు చూడండి, అంత బాగా వేగిన తర్వాత మనకు ఇప్పుడు మనము దీంట్లోకి కావాల్సిన కూరగాయలైనా వేసుకోవచ్చు, లేదంటే ఏం కూరగాయలు లేకున్నా ఇట్లా కోడిగుడ్డు మనము ఫ్రై చేసుకుని అదైనా వేసుకొని ఇట్లా కొంచెం గరం మసాలా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను కొద్దిగా క్యాబేజ్ ఉంటే ఇట్లా సన్నగా కట్ చేసుకొని క్యాబేజీ, క్యారెట్ ఇలా వేసినానండి. ఇట్లా కొద్దిగా వేసినాను, ఉంటే వేసినాను. ఇవి కూడా లేకుండా ఏం కాదు, చాలా బాగుంటుంది. ఏదో కొద్దిగా ఇంట్లో ఉంటే వేసినాను. ఇలా క్యాబేజీ రెండు క్యారెట్లు వేసి ఇలా బాగా ఇవి ఉడికేదాకా మనము కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇందులో మనకు రుచికి సరిపడేంత సాల్ట్ అయితే వేసుకుందామండి. అంటే ఫస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ వేసుకునే తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకోండి. ఇలా బాగా కలిదిప్పిన తర్వాత మనకు బాగా ఇట్లా కలిదిప్పుతూ ఉంటే మధ్యలో మధ్యలో మనకు ఇవి తొందరగా అనేది ఉడుకుతాయండి. అందుకనేసి మనం అట్లా ఒక ఐదు నిమిషాలు ఒకసారి ఇలాగా మనం కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత మూత తీసి కూడా ఒకసారి ఇలా మనము కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఇట్లా మూత పెట్టేస్తే తొందరగా అనేవి తొందరగా ఉడుకుతాయని మనకు. అప్పుడు చూడండి, మనము ఇలా మూత తీసేసి ఇలాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి. వీటిలో మనము కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఏం కాదు. ఇప్పుడు చూడండి, నేనైతే ఒక చిటికెడు అనేది లవ్ మిరియాల పౌడర్ ఉంది కదా, అదైతే వేసుకున్నాను, మిరియాల పౌడరు. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే కారం పొడి అయితే వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూను వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా హాఫ్ స్పూనే ఇది కూడా ధనియాల పొడి అనేది వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ కూడా ఇది గరం మసాలా అనేది వేసుకున్నాను. ఇవన్నీ కలిసి స్పూన్ అల్లా వేయలేదు, హాఫ్ హాఫ్ కలిసే వేసినాను. ఎక్కువ ఎందుకంటే స్పూన్ అల్లా వేస్తే మసాలా ఎక్కువ అవుతుంది కదా, అందుకని నేను హాఫ్ హాఫే వేసుకున్నాను. మీరు ఎక్కువ అప్పుడు రైస్ ఎక్కువగా ఉంటే ఫుల్ ఒక స్పూన్ అయితే వేసుకోండి. నేనైతే రైస్ తక్కువ చేస్తున్నా కాబట్టి ఒక స్పూన్ ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు లైట్గా కొద్ది కొద్దిగా అట్లా హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. అందుకనేసి ఇప్పుడైతే నేను కొంచెం చికెన్ మసాలా అనేది వేయలేదండి. ఇప్పుడు గరం గరం మసాలా అదే వేసినాను. అందుకు మనకు చూడండి ఇలాగ వేసినాం కదా, గరం మసాలా వేసినాం కదా. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మనము పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నం ప్లేట్లో ఉంది కదా, ఇలాగ మనము ఒకసారి బాగా కలిపుకుంటూ ఉండాలండి. ఇట్లా బౌల్లోకి వేసిన తర్వాత ఇలా బాగా ఒకసారి కలిపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, అలాగా బాగా కలిపుకోవాలండి. ఇలా బాగా మనకు ఇట్లా కలిపుకుంటే చాలా బాగుంటుందండి. మనకు ఇప్పుడు సోయా సాస్ అనేది ఒక స్పూన్ అయితే వేసుకుందాము. ఇది ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, ఏదో ఇంట్లో ఉండే ఉండేసరికి వేయాల్సింది వస్తుంది, వేస్ట్ అయిపోతుంది కదా. అందుకనేసి ఇట్లా మనం ఏదైనా ఫ్రైడ్ రైస్లు చేసుకున్నప్పుడు సోయా సాస్ కొద్దిగా హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను వేస్తున్నా కదా, కలిపిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా కోడిగుడ్డు అనేది, అలా ఇప్పుడు అన్నంలో వేసుకొని ఇట్లా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపుకుంటూ ఉంటే సరిపోతుందండి.
ఇలా చూడండి, మనం ఒకసారి కలిపుకుంటా ఉన్నాం కదా. ఇప్పుడు ఇట్లా బాగా కలిసేటట్టుగా అన్నిటికన్నా బాగా కలిపుకుంటా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు మనకి దీంట్లో కావాల్సింది కొత్తిమీర అయితే వేసుకోవాలి లాస్ట్లో. మనకు ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి ఇప్పటికైనా. ఇప్పుడు నేను సరిపోలేదని కొద్దిగా చూసి వేసుకుంటున్నాను, దానికి టేస్ట్ తగినంతగా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపుకుంటూ ఉండాలి. ఇలాగా ఇలా బాగా కలిపుకున్న తర్వాత మనము ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు చూడండి, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా ఉంటుందో మీకు. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూడండి, బాయ్ బాయ్.